మనకిష్టమైన వాళ్ళు వస్తున్నప్పుడు చూసే ఎదురుచూపుల్లో ఒక్కొక్క క్షణం ఒక్కొక్క యుగంలా గడుస్తుంది. అదే వాళ్ళు వచ్చిన తర్వాత ఒక్క రోజు కూడా ఒక్క క్షణంలో అయిపోయినట్టు అనిపిస్తుంది. అన్నయ్య వాళ్ళు ఒక సంవత్సరం తర్వాత వచ్చారు మా ఇంటికి. 2 రోజులు ఉన్నారు. మరలా ఎప్పుడు వస్తారో తెలియదు. కానీ ఈ 2 రోజులు మాత్రం నిజంగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాము. ఈ 2 రోజుల్లో ఎన్ని మెమరీస్ క్రియేట్ చేసుకున్నానో, కానీ వాళ్ళు వెళ్తున్నారంటే చాలా బాధగా అనిపిస్తుంది. పైకి నవ్వుతున్నా. అన్నయ్యలిద్దరూ ఒకే దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు కలుస్తారు. కానీ నేనే కదా దూరంగా ఉంటున్నాను. ముగ్గురం కలిసి చాన్నాళ్ళయింది. మొన్న గృహప్రవేశానికి కలిసాం, కానీ అప్పుడు అన్నయ్యలిద్దరూ బిజీగా ఉన్నారు. ఇప్పుడైతే పెద్దన్నయ్య వాళ్ళు బయలుదేరిపోతున్నారు. చిన్నన్నయ్య వాళ్ళు నెక్స్ట్ మంత్ అలా వస్తారంట. మొత్తానికి ముగ్గురం అయితే కలవటానికి అవ్వట్లేదు. కానీ ముగ్గురం కలిస్తే చిన్నప్పటి మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటాము. ఇప్పుడు కూడా కాన్ఫరెన్స్ కాల్ చేసుకొని అన్ని మాట్లాడుకుంటాం అనమాట. చిన్నప్పుడు నువ్వు అలా అల్లరి చేసావు, నువ్వు ఇలా అల్లరి చేసేదానివి అని బోల్డ్ కబుర్లు అయితే చెప్పుకుంటాము. అన్నయ్యలు ఇద్దరు అడుగుతున్నారు, ఈసారి సమ్మర్ హాలిడేస్ కి నువ్వు ఎలాగైనా కానీ ప్లాన్ చేసుకొని బెంగళూరు రావాలి అని. చూడాలి ఎంతవరకు అవుతుందో. ముందే ప్లాన్ చేసుకుంటే ప్లాన్ ఫెయిల్ అవుతుంది. అందువలన సడన్ గా అప్పటికప్పుడే ప్లాన్ చేస్తాను. చూద్దాం. మీకు కూడా మీ అన్నయ్యలు గుర్తొస్తే కామెంట్ చేయండి.